ఎప్పటికప్పుడు అధికార పార్టీల ప్రకటనలు, అధికారుల హడావిడి, ఆ తరువాత అంతా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా తయారైంది నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ లెదర్ పార్క్ పరిస్థితి. భూమి అందుబాటులో ఉన్నా ఫలితం మాత్రం కనిపించడం లేదు. చర్మకారుల్ని, చేతి వృత్తులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లెదర్ పార్కులను ఏర్పాటు చేయాలని రెండు వేల రెండులో సంకల్పించింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎస్సీ జనాభా ఎక్కువగా ఉండడం, అందులోనూ చర్మకారుల సంఖ్య గణనీయంగా ఉండడంతో ఆ వృత్తిదారులను ప్రోత్సహించే ఉద్దేశంతో జిల్లాలో దీన్ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. రెండు వేల మూడు ఆగస్టు ఇరవైన లెదర్ పార్కుకు శంకుస్థాపన చేశారు. జిరాయత్ నగర్ యానంగుట్ట ప్రాంతంలో ఇరవై ఎనిమిది ఎకరాలు కేటాయించి ఒక షెడ్డు నిర్మించారు. అంతే, అది అంతవరకే పరిమితమైంది. అక్కడి నుంచి ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు.
ఈ మోచీలు ప్లస్ మాదిగలు ఇద్దరు కలిసి ఈ చెప్పులు కుట్టే వృత్తి మీద ఆధారపడి జీవనం సాగించే వ్యవస్థ. మరి ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో చెప్పుల వృత్తి మీద ఆధారపడుతూ వృత్తి చేసుకుంటూ బతికే వాళ్ళు ఎక్కున్నారని చెప్పి మొట్టమొదటిసారి ఈ ఆర్మూర్లో ప్రారంభించడం జరిగింది. ఎంతో మంచి ఉద్దేశంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. తర్వాత క్రమంలో ఆ గవర్నమెంట్ పడిపోవడం, కాంగ్రెస్ రావడం, వేరే వేరే విధానాలు, Telangana ఉద్యమం అన్నీ జరుగుతున్న స్థమం మరుగున పడిపోయింది. ఎవరు ఎప్పుడు కూడా అవసరం పడ్డప్పుడు నాయకులు రావడం, దీన్ని విజిట్ చేయడం, దీన్ని మేము చేస్తామని చెప్పడం అన్నీ జరుగుతూనే ఉన్నాయి. Eighty percent central government, twenty percent state government. ఈ స్టేట్ గవర్నమెంటు సెంట్రల్ గవర్నమెంట్ మూడు నాలుగు సార్లు ఎయిటీ పర్సెంట్ నిధులు ఇస్తే అప్పటి గవర్నమెంటు దాన్ని పట్టించుకోక ఆ మూడు సార్లు నాలుగు సార్లు ఫండ్స్ వాపసు పోయినాయి. ఇది డెవలప్ అయి మా మోచి మాదిగల జీవితాల లోపల వెలుగు నింపితే ఎంతమంది కంటే మన జిల్లాలో కేవలం కనీసం మన జిల్లాలో ఒక ఐదు నుంచి పదివేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా జీవనోపాధి దొరుకుతుంది. ఈ మా మోచీలు కేవలం మా ఆర్మూర్ కార్పొరేషన్లో, ఆర్మూర్ మున్సిపల్లో రెండు మూడు వందల కుటుంబాలు ఉంటాయి. ఇట్లనే కాన్స్టిట్యున్సీ వ్యాప్తంగా రెండు వేల కుటుంబాలు ఉంటాయి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్దెనిమిది లెదర్ పార్కుల్లో ఆర్మూర్లో ఒకటి ప్రతిపాదించగా మిగతావి హైదరాబాద్, వరంగల్, ఆదిలాబాద్, ఖమ్మం, నల్గొండ, మెదక్, కరీంనగర్, మహబూబ్ నగర్ జిల్లాలో ఏర్పాటు చేశారు. అయితే ఆర్మూర్ లెదర్ పార్క్ ఏర్పాటులో ఆది నుంచి తూతూ మంత్రం చర్యలే ఉన్నాయి. చర్మకారులకు శిక్షణ ఇవ్వడానికి ఒక షెడ్డు నిర్మించారు. కుట్టు మిషన్లు తెప్పించారు. కొంతమందిని ఎంపిక చేసి చెన్నైలోని ఫుడ్ పార్క్ శిక్షణ సంస్థల్లో, మరికొందరికి హైదరాబాద్లో చెప్పులు, బ్యాగ్లు తదితర చర్మ ఉత్పత్తుల తయారీలో శిక్షణ ఇప్పించారు. ఇలా వివిధ ప్రాంతాల్లో శిక్షణ పూర్తి చేసుకున్న వారితో ఇక్కడ మరికొంతమందికి శిక్షణ ఇప్పించారు. ఆ తరువాత అంతగా పట్టించుకోకపోవడంతో లెదర్ పార్కు ఏర్పాటు ముందుకు సాగలేదు.
నేను జీవితాంతంగా ఇక్కడనే నలభై ఏళ్ళ నుంచి ఇక్కడనే పనిచేస్తూ కృషి చేసుకుంటూ ఉంటున్నాను. మరి నాకు ఇల్లు లేదు, పింఛన్ లేదు, ఏమీ లేదు. ఏదో లెదర్ పార్కు ఉంది కదా, అందులో ఏదో జీవన ఉపాధి కల్పిస్తారు కదా అని చెప్పి మాస్టర్ చెప్పారు. చెప్తే కూడా మేము విన్నాము. విని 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 ఇక ఈ పరిస్థితికి వచ్చేసింది. ఏం చేయమంటారు ఇక? ఇంతకు ఎండల వానల వర్షంలో ఇదే ఇక్కడనే నలభై ఏళ్ళ నుంచి ఇక్కడనే కూర్చుని ఉన్నాను. లెదర్ పార్క్ కంప్లీట్ అయితే మాకు పని దొరుకుతుంది.
రోడ్డు పైన నేను ఇరవై రెండు సంవత్సరాలుగా కుల వృత్తి చేసుకొని బతుకున్నాను. అంతకుముందే మాకు లెదర్ పార్క్ అనేది భూమి chandrababu నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేటాయించిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ లెదర్ పార్క్ అనేది ఊసేలేకపోయింది. ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే పనిచేస్తున్నా. నాకు ఇప్పుడు ఇద్దరు పిల్లలు. లెదర్ పార్క్ ఓపెన్ అయితే మాకు ఏమైనా ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఆర్మూర్లో లెదర్ పార్క్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో గతంలో లిడ్క్యాప్ ఎండీతో పాటు చిన్న మధ్యతరహా పరిశ్రమల శాఖ సంచాలకులు, ఇతర అధికారులు వచ్చి పరిశీలించారు. పది కోట్ల రూపాయలు వెచ్చించి పార్క్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఇదంతా జరిగి ఏళ్లు గడుస్తున్నా మళ్లీ కదలిక లేదు. అప్పటి నుంచి పార్కును పట్టించుకునేవారే కరవయ్యారు. లెదర్ పార్కు భూమి అన్యాక్రాంతం కాకుండా గతంలో కేటాయించిన నిధులతో చుట్టూ ప్రహారీ గోడ, మరో భవనం నిర్మిస్తున్నారు. ఇది ప్రారంభమైతే వేలాది మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఆర్మూర్లోనే మూడు వందలకు పైగా చర్మకార కుటుంబాలుండగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు పదివేల మందికి ఉపాధి లభిస్తుందని గతంలోనే లెక్కలేశారు. లెదర్ పార్కును కేంద్రం ఎనభై, రాష్ట్రం ఇరవై శాతం వాటాతో ఏర్పాటు చేయాలి. అయితే రాష్ట్ర ప్రభుత్వం తమ వాటా నిధులను కేటాయించకపోవడంతో గతంలో రెండుసార్లు కేంద్రం నిధులు వెనక్కి వెళ్లిపోయాయని చర్మకార సంఘం ప్రతినిధులు చెబుతున్నారు. దీంతో పనులకు మోక్షం లభించడం లేదని అంటున్నారు.
దీనికి మొత్తం మొత్తం ఒక స్ట్రక్చర్ నిర్మాణం కావాలంటే, కొలిక్కి రావాలంటే కనీసం వంద నుంచి వంద యాభై కోట్లు అవసరం పడుతుంది. దీనికి అంటే నాకు తెలిసి దీనికి ఎయిటీ పర్సెంట్ నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది కేంద్రము. ఈ ఇది డెవలప్ కావాలంటే కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు మాట్లాడుకొని వాళ్ళు సంప్రదించుకొని చేస్తే ఇది కనీసం మూడు నెలల లోపల తయారవుతుంది. ఇది నాలుగు నెలల ఇక్కడ నుంచి ఉత్పత్తులు తయారవుతాయి. ఈ ఉత్పత్తులు ఏం చేస్తారంటే ఇప్పుడు మనం చూస్తున్నాము, చేనేత కార్మికులు ఉన్నారు. చేనేత కార్మికులకు ఫండ్స్ ఇస్తూ, నిధులు ఇస్తూ, అన్నీ ఇస్తూ వాళ్ళకు జీవనోపాధి జీవనోపాధికి వాళ్ళ కుల వృత్తిని వృత్తిగా గుర్తించి ఫండ్స్ ఇస్తున్నారు. వాళ్ళు తయారు చేసిన చే చేనేత వస్తువులకి మినిస్టర్లు బ్రాండ్ అంబాసిడర్గా ఉంటున్నారు మరియు అన్నీ తీసుకొని వాళ్ళే అమ్ముతున్నారు. ఇట్లాగే దీని మా దానికి మాకు వృత్తిని గుర్తించి, మా కుల వృత్తిని గుర్తించి ఈ మాకు ఇలాంటి సహకారం అందిస్తే సీఎం రేవంత్ రెడ్డి గారు దయచేసి సీఎం గారు మీకు మేము మా జాతి తరపు నుంచి మరొకసారి వెయ్యి నమస్కారం వెయ్యి కోట్ల నమస్కారాలు పెడుతున్నాం. ఎందుకంటే కేంద్రం నిధులు సాధించి మీరు కూడా పెద్ద మనసుతో రిలీజ్ చేస్తే ఈ కార్పొరేట్ సంస్థలకు ధీటుగా మేము చెప్పులు తయారు చేయగలుగుతాం.
గత రెండు దశాబ్దాల్లో పలు ప్రభుత్వాలు మారినా ఆర్మూర్ లెదర్ పార్కుకు మాత్రం మోక్షం కలగడం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దీనికి శంకుస్థాపన జరగగా ఆ తర్వాత రెండుసార్లు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో కొనసాగింది. అనంతరం Telangana రాష్ట్రం ఏర్పాటై తెరాస అధికారం చేపట్టినా దీని ఏర్పాటుకు అడుగులు పడలేదు. ఎన్నికల ప్రచారాల్లో భాగంగా ఆర్మూర్కొచ్చిన ప్రతి నాయకుడు లెదర్ పార్కు ప్రస్తావన తెస్తారు. ఎన్నికలు అయిపోగానే మళ్లీ దాన్ని ఊసే ఎత్తరని మోచీలు ఆవేదన చెందుతున్నారు. Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత తొలిసారి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇటీవల మోచీ సంఘం ప్రతినిధులు సైతం సీఎంను కలిశారు. ఇప్పుడైనా ప్రభుత్వం స్పందించి తోళ్ల పరిశ్రమ ఏర్పాటు చేస్తే వేల మందికి ఉపాధి దొరుకుతుందని మోచీలంటున్నారు. ఆర్మూరు లెదర్ పార్కు ప్రారంభం కాకపోవడం వల్ల మోచీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అసలే పేదరికం, చెప్పుల దుకాణాలు ఏర్పాటు చేసుకునే స్థోమత లేదు. ఒకవేళ ఏర్పాటు చేసుకున్నా కిరాయిలు భరించే ఆర్థిక పరిస్థితి అంతకన్నా లేదు. దీంతో అనేక మంది ఫుట్పాత్లపైనే చిన్న గొడుగు కింద చెప్పులు కుట్టుకుంటూ బతుకుతున్నారు. దుకాణదారులకు కోపం వచ్చినా, మున్సిపల్ సిబ్బంది ఆగ్రహం వ్యక్తం చేసినా అక్కడి నుంచి వెళ్లిపోవాల్సిన దుర్భర పరిస్థితిలో ఉన్నామని మోచీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోజంతా కష్టపడినా కుటుంబాన్ని పోషించలేని పరిస్థితిలో ఉన్నామని చెబుతున్నారు. దశాబ్దాలుగా కులవృత్తిని నమ్ముకొని బతుకుతున్నా సరైన ఆదాయం లేక ఇతర వృత్తుల వైపు మళ్లాల్సిన దుస్థితి తలెత్తుతోందని అంటున్నారు.
రోడ్డు పైన కూర్చున్న అట్లా చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇట్లనే కూర్చుంటూ ఏళ్ళ నుంచి పని చేస్తూ ఉన్నాము. ఈ రోడ్డు పైన కూర్చుంటే వాన కాడ వాన కానీ ఎండ కానీ అన్ని పని చేసడం కానీ ఇబ్బంది కావడం ఉన్నది మాకు. లెదర్ పార్కు కొద్దిగా జల్దీ కంప్లీట్ చేస్తే మాకు కూడా ఉపాధి కలుగుతుంది కానీ కోరుతున్నాము మేము.
కొన్ని ఏళ్ళ నుంచి ఇక్కడ కూర్చుంటున్నాం, పదిహేను ఏళ్ళ నుంచి ఇక్కడ కూర్చుంటున్నాం. మాకు మాకేం ఉపాధి లేదు. ఇక్కడ లెదర్ పార్క్ తయారవుతుందని చెప్పిండ్రు, అక్కడ ఏం తయారైంది లేదు, మాకు ఉపాధి లేదు, ఏం లేదు. ఇన్నేళ్ళ నుంచి కూర్చుంటున్నాం ఇక్కడ. ట్రాఫిక్ ఇబ్బంది, తర్వాత మాకు అన్ని ఇబ్బందులే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కూర్చుంటే వాళ్ళు తిడుతున్నారు, ఇక్కడ కూర్చుంటే వీళ్ళు తిడుతున్నారు. మాకు అప్పుడప్పుడు లేవట్టమంటారు, చెతిరి పెట్టనియ్యరు. మాకు బాగా ఇబ్బంది అవుతుంది. మా గవర్నమెంట్ అంతా మంచిగా కల్పించాలని కోరుకుంటున్నాము సార్. ఇక్కడ లెదర్ పార్క్ ఓపెన్ అయింది, అది మాకు కా కావాలని కోరుకుంటున్నాము.
గత ఇరవై సంవత్సరాలుగా లీడ్ క్యాప్ చాలా అవుతుంది అని చెప్పేసి చూస్తున్నాము. ఇప్పటి వరకు ఎలాంటి ప్రతిపాదన లేదు దానికి. అది చాలా అయితే మాకు ఏమన్నా జీవనోపాధి దొరుకుతుంది సార్. ఎలాంటి వర్క్ లేక మాకు రోడ్ల మీద కూర్చొని కూర్చొని ఇదయ్యి ఇగో ఇప్పుడు ఆటో పట్టుకొని నడుపుతున్నాం సార్. గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఆటో మీదనే బతుకుతున్నాం సార్. నేనే కాదు, నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సార్ ఇక్కడ. త్వరగా లీడ్ క్యాబ్ చాలు చేస్తే మేము వాళ్ళ కొద్దిగా పని చేసుకుని జీవనోపాధి ఇస్తారని కోరుకుంటున్నాను.
ప్రభుత్వం ఇప్పటికైనా కాలయాపన చేయకుండా ఆర్మూర్ లెదర్ పార్కును ఏర్పాటు చేయాలని స్థానిక చర్మకారులు కోరుతున్నారు. లేదంటే కులవృత్తిని పూర్తిగా వదిలేసి రోడ్డున పడాల్సిన పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లెదర్ పార్కు అందుబాటులోకి వస్తే కులవృత్తిని కాపాడుకోవడంతో పాటు కుటుంబాలు బాగుపడతాయని అంటున్నారు.